Karimnagar లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి. కన్ను మానవ శరీరంలో అతి సున్నితమైన అవయవం. కంట్లో నలుసు పడితే ఆ బాధ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. అయితే అలాంటి కంట్లో రాళ్లు పడితే, ఈ రోజుల్లో అయితే ఎన్నో ఐ క్లినిక్లు ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి. ఆసుపత్రులు రాని రోజుల్లో కంట్లో రాళ్లు పడితే ఏం చేసేవారో మీకు తెలుసా? అయితే ఈ న్యూస్ మీకోసమే. ఇక్కడ కనిపిస్తున్న ఆమె పేరు పందిరి వనమ్మ. వీళ్ళది nalgonda జిల్లా మాడ్గులపల్లి మండలం ఇందుగుల గ్రామం. కంట్లో రాళ్లు పడి ఇబ్బంది పడేవారికి తన నాలుకతో వాళ్ళ కంట్లో రాళ్లను తీస్తుంది. ఎలాంటి నొప్పి లేకుండా క్షణంలో నాలుకను కంట్లో పెట్టి నలుసులన్నింటినీ క్లీన్ చేస్తుంది. అయితే ఈ విద్యను ఆమె చిన్నతనంలోనే నేర్చుకుందంట. ఇప్పటికీ వేలాది మంది కంట్లో రాళ్లు తీశానని చెప్తోంది. చుట్టుపక్కల వాళ్లే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈమె దగ్గరకొస్తారంట. డాక్టర్లు అలా చేయొద్దని చెప్పలేదా అంటే కొంతమంది డాక్టర్లే తన దగ్గరికి పేషెంట్లను పంపిన సందర్భాలు కూడా ఉన్నాయంటోంది. అయితే ఈమె దగ్గర రాళ్లు తీయించుకున్న వాళ్ళు చాలా సంతోషంగా రిలీఫ్ ఉందని చెప్తున్నారు. తనకి వచ్చిన విద్యను ఉచితంగా అందిస్తున్నానని, ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోలేదని చెప్తోంది. ఏదేమైనా సున్నితమైన కంటితో జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
మేము చిన్నప్పటి నుంచి తీస్తున్నాం సార్. మా నాయనమ్మ తీసింది, మా అక్క తీసింది, ఇప్పుడు నేను కూడా తీస్తా. నేను చిన్నప్పటి సంది తీసిన. వరుసన 15 మంది పోలీసులు కూర్చోబెట్టి తీపిచ్చారు నన్ను 12 సంవత్సరాల అమ్మాయి కాంచి. అప్పట్లోనే డాక్టర్లు తీసుకుపోతా అంటే మా నాన్న మా అమ్మ మా కెళ్ళుదల లేక మేము పేదరికంలో ఉండి కూలి చేసుకొని బతికేటోళ్ళం. ఇక నేను మా నాన్న పంపించలేకపోయిండు. మేము ఇక పంపించలేక పెళ్లి చేసారు. మా బతికింది మేము బతినాం. ఎవరో అతిక ఇబ్బంది పడి కంట్లే బాగా ఎక్కడ పోయినా తక్కువ కాక డాక్టర్ల కాడికి పోయి వేలు వేలు పోసినా కూడా నా దగ్గరికి వస్తే కంట్లే పడ్డ ఒకటి సన్నది నలక బడ్డ ఒడ్డిత్తి పడి మోసు వచ్చిన ఇది కూడా తీసిన, గొడ్లకు కూడా తీసిన. చాలా మంది ఎండి డాక్టర్ కూడా నకిరేకల్ నుంచి వచ్చి ఇక్కడ తీపించుకొని నీ కడుపు చల్లగుండమ్మ, నువ్వు ఎట్ట తీసినావు, మేము ఎండి డాక్టర్లమే ఈ వైద్యం చేయలేకపోతున్నాం, నీకు ఎట్ట తీస్తున్నావు నువ్వు అని వాళ్ళు అడిగారు. అది నాకు చిన్నప్పటి సంది అది దేవుడు పెట్టిన మేర మాకు అయితే మేము తీస్తున్నాం సారు, మేము చేసే ప్రయత్నం చేస్తా, ఎలాంటి ఇబ్బంది జరగదు నీకు, చల్లగా ఉంటుంది కన్ను, ఏం మంట ఉండదు, నొప్పి లేవదు, మంచిగా ఉంటుందని తీసిన. అది చేయతి దండం పెట్టారు, 1000 రూపాయలు చేతిలో పెట్టిపోయారు. నాకు వద్దు సార్, నేను ఆశించను అట్లా అంటే, మరి నువ్వు మీకేమన్నా ఆరోగ్యం బాగాలేకుంటే మా దగ్గరికి రామ్మని చెప్పి కూడా వెళ్ళిండ్రు.
నా పేరు నాగయ్య. నేను అమ్మాయి పని చేసుకుంటా, కూలినాలు చేసుకుంటా. కంట్లో చెత్త పడ్డది. 2 నెలలు ఏ హాస్పిటల్ పోయినా తగ్గట్లేదు. చేసుకుంటే బతికేవాడిని సార్. ఇవి రాళ్ళు నా ఇల్లు. ఇక్కడికి ఎవరు చెప్తే అడ్రస్ ప్రకారం వచ్చాను. ఎందుకులకు ఉత్సాహం తీసింది. 2 నిమిషాల్లో నా కళ్ళు తేడాగా అయినాయి. నా కళ్ళు ఇప్పుడు నీట్గా కనపడుతుంది సార్. ఎన్ని ఆయింట్మెంట్లు చేసినా తగ్గట్లేదు. కళ్ళు నీళ్ళు వచ్చేస్తే గరగర వచ్చేస్తుంటే వచ్చేస్తే తీసేసింది, నీట్గా వచ్చేసింది సార్ ఇప్పుడైతే.
నాకు తాటిది ఒక గనె పడ్డది కంట్లే. పడితే నేను 15 రోజులు చూసి చూసి ఇంకా ఎవరు ఉండి హాస్పిటల్కి పో అంటే హాస్పిటల్కి బయటికి వెళ్ళిన బస్ స్టాండ్ కాడ రాగానే ఒక అతను ఉండి ఎందుకు ఒక వనమ్మ తీస్తుంది అని పొమ్మంటే పోయినా. వచ్చినాక తీసింది. తీసినాక అప్పటికప్పుడు నా కన్ను మంచిగా అయింది. నేను హాస్పిటల్ కూడా పోలేదు. ఇక అప్పటి నుంచి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడల్లా ఆమె కాడికి వచ్చి తీసుకొని పోతాం మేము. ఆమెకైతే ఒక రూపాయి కూడా ఇచ్చిన వాళ్ళగా చేసిన వాళ్ళగా ఆమె అడిగే టైం కూడా కాదు.